ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కాంబోజ నగరంలో విమలుడనేవాడు ఉండేవాడు. ధనవంతుడైనా అతడు ఉదారుడే, అతిథి పూజలు చేసేవాడే. కానీ అతని భార్య కుటిల మాత్రం పేరుకు తగ్గ స్త్రీ. ఆమె తన ఇంటికి ఎవరైనా వచ్చి మంచినీళ్ళని అడిగితే, నేను విననిది, నాకు రానిది, భూమిలో లేనిది అగు ఒక కథ చెబితే చక్కని చిక్కని మజ్జిగిచ్చి నీ దాహం తీరుస్తాను అనేది. మంచినీళ్ళు ఇవ్వకుండా ఎవరెంత చిత్రమైన కథ చెప్పినా ఓ ఇంతేనా అని పరిహాసం చేసి దాహం ఇవ్వకుండానే పొమ్మనేది. శాంతుడనేవాడు ఉజ్జయిని నగరం వాడే. కానీ అతను దేశాటనం చేస్తుండగా అక్కడికి రావడము, కుటిలను దాహం అడగడము, ఆమె కథ చెప్పమనగా అతనికి కథ చెప్పడం ఇష్టం లేక మరో ఇంట దాహం తీర్చుకుని ఉజ్జయిని తిరిగి వచ్చాక కుటిల విషయం విక్రమార్కుడికి విన్నవించుకోవడము జరిగింది. విక్రమార్కుడు శాంతుడిని వెంటబెట్టుకుని కాంబోజ నగరం కుటిలా విమలుల ఇంటి విషయాన్ని బాగా తెలుసుకుని విమలుడు ఇంటిలో లేని మిట్ట మధ్యాహ్నం వేళ ఎండలో చెమట కారుతుండగా ఆ ఇంటి ముందు నిలుచుని కుటిలను దాహం అడిగాడు. ఆమె ఎప్పటిలాగే, నేను విననిది, నీకు రానిది, భూమిలో లేని కథను చెప్పితివా, చక్కని మజ్జిగిస్తాను అంది. దానికి రాజు, అమ్మా, నాకు చాలా దాహం వేస్తోంది, అందుకు కారణముంది. నేను ఈ నగరానికి ప్రవేశిస్తుంటే తోటలో విమలుడని సజ్జనుడున్నానని విని అక్కడికి వెళ్ళి దాహం అడిగితే భార్యతో సరసమాడుటలో మునిగిన అతను నా మాట లక్ష్య పెట్టలేదు. నేను మళ్ళీ మళ్ళీ దాహం అడిగేసరికి నన్ను కొట్టడానికి వచ్చి నన్ను తరిమి అతను తన భార్యతో పడమట దిక్కుగా పోయాడు. పరిగెత్తి రావడం వల్ల అలసట ఎక్కువగా ఉంది. దాహం తీరాక నువ్వు అడిగిన కథ చెబుతాను అన్నాడు. ఆ మాటలు వింటూనే కుటిల తోక తొక్కిన త్రాచులా మండిపడుతూ తన భర్త పరాయి స్త్రీతో సరసమాడుతున్నాడనే కోపంతో అతనిని దండించాలని వెతుకుతూ పడమట దిక్కుకు పరిగెత్తింది. కొంతసేపటికి విమలుడు పొలం నుంచి అలసి సొలసి ఇంటికి వచ్చి భార్య కనపడక వీధి అరుగు మీద కూర్చున్న విక్రమార్కుణ్ణి ఈ ఇంటామె ఎటుపోయింది అని అడిగాడు. నేను దాహం అడిగాను, కానీ ఆమె నా మాటలు వినిపించుకోకుండా అతని భర్తతో సరసాలాడుతూ తూర్పు దిక్కుగా వెళ్ళిపోయింది. మీరైనా నాకు దాహం తీర్చండి అన్నాడు. తన భార్య వేరొకరితో వెళ్ళిపోయిందా అని కోపంతో విమలుడు ఆమెను దండించాలని వెతుకుతూ తూర్పు దిశగా వేగంగా వెళ్ళిపోయాడు. అంతలో పొరుగురులో ఉన్న కూతురికి జబ్బు చేసిందని చూసి రావడానికి వెళ్ళిన విమలుని తల్లి ఊరి చివరి నుంచి తిరిగి వచ్చి ఇంట్లో ఎవరూ లేకపోవడం గమనించి వీధి అరుగు మీద కూర్చున్న అతన్ని, ఈ ఇంట్లో వాళ్ళు ఎక్కడికెళ్లారు అని అడిగింది.
అమ్మా, ఈ ఇంటి యజమాని పుత్రుడు హఠాత్తుగా చనిపోగా వారిని పూడ్చిపెట్టడానికి వాళ్ళు ఉత్తర దిశగా పోయారు అని చెప్పాడు మారువేషంలో ఉన్న రాజు. ఆవిడ గొల్లుమని ఏడుస్తూ ఉత్తర దిశగా పరిగెత్తింది. ఒకరికి తెలియకుండా ఒకరు ఇంటి నుంచి పోయిన విమలుడు కుటిల ఒక చోట కలుసుకుని ఒకరినొకరు నిందించుకుంటూ అసహ్యించుకుంటూ ఏడ్చుకుంటూ ఉండగా విమలుని తల్లి కూడా వారిని చేరుకుంది. ఒక నీటి కుంట ఒడ్డున కూర్చుని ఏడుస్తున్న కొడుకుని కోడలిని చూసి తాను కూడా ఏడుస్తూ వారి వద్దకు వెళ్ళగా కూతురు చనిపోయినందుకు కాబోలు ఆవిడ ఏడవసాగింది అని వారు కూడా ఆవిడని పట్టుకుని బిగ్గరగా ఏడవసాగారు. కానీ ఎవరు మాత్రం ఎంతకాలమని ఏడవగలరు? కొంతసేపట్లో వాళ్ళు ఏడుపాపి ఒకరి విషయం ఒకరు తెలుసుకుని ఇంటికి బయలుదేరారు. ఈలోగా విక్రమార్కుడు వాళ్ళ ఇంట్లో ప్రవేశించి ఈ ఇంటి దూలాలను, వాసములను, స్తంభములను మొదలగు వాటిని లెక్కరాసుకున్నాడు. విమలుడు భార్య అత్తగారు ఇంట్లోకి వెళ్లబోతుంటే వారిని అడ్డుకుని విక్రమార్కుడు, ఈ ఇల్లు నాది, మీరెందుకు లోపలికి వెళుతున్నారు అని దెబ్బలాడాడు. వాళ్ళు తెల్లబోయారు. ఈ ఇల్లు మాది, మీదంటావేంటి? నడు వీధిలోకి నడు, పెద్ద మనుషుల దగ్గర తేల్చుకుందాం అన్నారు. అతను సరే అని పెద్ద మనుషుల దగ్గరకు వచ్చి, వీరెవరో నా ఇంట్లో చొరబడుతున్నారు అని తగువు పెట్టాడు. విమలుడి కుటుంబం పెద్ద మనుషులని ఆ ఇల్లు మాదని మీరెరుగురా అని అడుగుతుంటే, ఈ ఇల్లు వారిదే, అయితే ఆ ఇంటి దూలాలు వాసాలు ఎన్నో చెప్పమనండి, లేకపోతే నేను చెబుతాను అన్నాడు రాజు. ఇంకా వాళ్ళేమీ చేయలేక రాజు వైపు ప్రాధేయపడుతూ చూసి, మీరెవరో పెద్ద మనిషిలా ఉన్నారు, ఇలాంటి అన్యాయానికి ఎందుకు పూనుకుంటారు అన్నారు బతిమలాడుతూ. అప్పుడు విక్రమార్కుడు, అయ్యా, మీ ఇల్లాలు విననిది, నాకు రానిది, భూమిలో లేనిది అయిన కథ చెప్పిన వారికి దాహం ఇస్తానని చెప్పింది, అందుకే నేను ఈ కథ చెబుతుని అనగా అతని యుక్తికి అందరూ మెచ్చుకున్నారు. కుటిలని అందరూ ఎగతాళి చేశారు. దానితో కుటిల తన కుటిల మార్గాన్ని వదిలి బుద్ధి తెచ్చుకుని జీవించడం మొదలుపెట్టింది. రాజు తనతో వచ్చిన శాంతనుడికి అనేక విధములైన కానుకలిచ్చి తన నగరానికి వెళ్ళిపోయాడు. శ్రీమాత్రే నమః.